ఒక మన ఇప్పుడు మా తెలంగాణ న్యూస్ పేపర్ అంటే ఈ అవేర్నెస్ అనేది ఇక్కడి వరకే కాకుండా కొంచెం మనం సోషల్ మీడియా ద్వారా కూడా కొంచెం అయితే ఇంకా అవేర్నెస్ అనేది ఎక్కువ పెరుగుతుంది కాబట్టి సార్ వచ్చారు కాబట్టి.
వంటగదిలో వంట చేస్తుంది. రవి ఇంటి బయట ఆడుకుంటున్నాడు. మిగతా కుటుంబ సభ్యులందరూ వ్యవసాయ పనుల కోసం బయటికి. మళ్ళీ తన ఇంటికి వస్తే ఇంకా ఎక్కువ చాక్లెట్లు ఇస్తానని ఆశ పెట్టిండు. రవి సంతోషంగా రంగప్ప ఇంటికి వెళ్ళిండు. రంగప్ప ఇంటి తలుపులు మూసివేసి రవికి ఇంకో చాక్లెట్ ఇచ్చిండు. తర్వాత రవిని సోఫాలో తన పక్కన కూర్చోబెట్టి తన ప్రైవేట్ భాగాలను తాకేలా, ఇంకా తాకితే ఇంకా ఎక్కువ చాక్లెట్లు ఇస్తానని చెప్పిండు. ఇచ్చండి.
ప్రైవేట్ భాగాలను తాకడం, తాకమని చెప్పడం. పోక్సో చట్టం సెక్షన్ 7 ప్రకారం నుంచి 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా.
12 సంవత్సరాలు, ఆరో తరగతి చదువుతుంది. తొందరగా వయసు వచ్చినందుకు ఒక వేడుక కార్యక్రమాన్ని కూడా చేశారు. ఇరుగు పొరుగు వారు మరియు బంధువులు ఆమెను గమనించడం చేస్తున్నారు. ఆ తర్వాత బంధువులు సమ్రతకు పెళ్లి వయసు వచ్చింది అని ఆమె తల్లిదండ్రులకు సమాధానించారు. అదే సంవత్సరము గ్రామంలో వరద మరియు అదే సమయంలో ఒక వివాహ బ్రోకరు పెద్దగా డిమాండ్లు లేని ఒక పెళ్లి సంబంధాన్ని తీసుకొని వచ్చారు. వరుడు 30 సంవత్సరాలు ఉంది, భార్యను కోల్పోయిన వ్యక్తి మరియు అతను ఎలాంటి కట్నం లేకుండా తొందరగా పెళ్లి చేసుకునే ఆలోచనలో ఉన్నాడు. వివాహం కూడా ఎలాంటి ఆడంబరాలు లేకుండా చిన్న వేడుకగా చేసుకుంటానని చెప్పాడు. సమ్రత అభిప్రాయాన్ని కూడా తీసుకోకుండా తల్లిదండ్రులు ఈ పెళ్లిని సంబంధాన్ని.
అంతకంటే ఎక్కువ వయసున్న అబ్బాయి వివాహం చేసుకోవడం నేరం. ఆమె అనుమతి వివాహం చేసుకోవడం కూడా నేరం. వివాహ నిషేధ చట్టము Act CCMA 2006 section 9 వర్తిస్తుంది. 2 సంవత్సరాలు జైలు శిక్ష మరియు 1,00,000 రూపాయలు జరిమానా.
మల్లిక వరుణ్ణి తీర్చుకోవడానికి తన ఇంటికి వస్తూ ఉండేవారు. మల్లికకు రాజు అనే వ్యక్తితో పరిచయం. కస్టమర్లు తీసుకువస్తూ ఉండేవారు. మల్లికకు వయసు అయిపోవడంతో కస్టమర్ల సంఖ్య మరియు ఆదాయము తగ్గింది. అప్పుడు మల్లిక తన గ్రామంలో ఉన్న కుటుంబాలలో ఎలాంటి సహకారం లేని మరియు పేద అమ్మాయిలను, మహిళలను నమ్మించి వారికి మోసపూరితమైన మాటలు చెప్పి తన ఇంటికి పిలిచి వ్యభిచారానికి ఒప్పించేది.
నగరంలోని పురుషులతో పరిచయాలు పెంచుకొని అమ్మాయిలను 1 లేదా 2 రోజులకు ఒకసారి నగరంలోని పురుషుల వద్దకు పంపించేది. ఒకరోజు రాజు సోదరి కుమార్తె తన గ్రామంలోకి వచ్చింది మరియు తను విడాకులు తీసుకుందని తెలుసుకొని రాజు వెళ్ళి మల్లికకు చెప్పాడు. ఆ తర్వాత మల్లిక ఆ అమ్మాయితో మంచిగా మాట్లాడి మాయమాటలు చెప్పి ఆ అమ్మాయిని నగరానికి పంపించింది.
Trafficking prevention act, అనైతిక అక్రమ రవాణా నిరోధక చట్టము 1956. గృహాన్ని ఏర్పాటు చేయడం, నిర్వహించడం అనేది నేరం. సెక్షన్ 4 ప్రకారము లైంగిక వ్యాపారం నిర్వహించడం ద్వారా వచ్చే ఆదాయంతో జీవించడము నేరం. లైంగిక వ్యాపారం కోసం వ్యక్తులను సేకరించడం, అమ్మడం, కొనడం కూడా నేరం. 2 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష, 3 నుండి 14 సంవత్సరాల వరకు జైలు శిక్ష, 1 నుండి 5 సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష. ఇవన్నీ అది నేర తీవ్రతను బట్టి ఈ శిక్షలు అనేది విధించడం అనేది జరుగుతుంది.
అమ్మాయిలతో తిరగాలని, అలాగే వారితో స్నేహం చేసుకొని మరియు సినిమాలలో హీరోయిన్ల మాదిరిగా అందంగా తయారవ్వాలని ఊహించుకుంటూ కలలు కనేది. అదే సమయంలో తన కోసం కళాశాల బయట కిషోర్ అనే అబ్బాయి వేచి ఉంటున్నాడని తెలిసి చాలా సంతోషపడింది. ప్రతిరోజు కళాశాలకి వచ్చి వెళ్ళేటప్పుడు అతన్ని గమనిస్తూ ఉండేది. ఒకరోజు కిషోర్ రాధను కలిసి తన ప్రేమను వ్యక్తపరిచాడు. అది విన్న రాధ చాలా సంతోషంతో ఉప్పొంగిపోయింది. కొన్ని రోజుల తర్వాత కిషోర్ రాధతో మాట్లాడుతూ ఇలా సమయాన్ని వృధా చేయకుండా తొందరగా పెళ్లి చేసుకుందామని చెప్పాడు. అది విని రాధ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ తన తల్లిదండ్రులతో మాట్లాడమని చెప్పింది. దీనికి కిషోర్ బదులిస్తూ మీ తల్లిదండ్రులకు అంగీకరించరు కాబట్టి మనం ఎక్కడికైనా పారిపోదామని ఆమెకు ఇష్టం లేకపోయినా ఒత్తిడి తెచ్చాడు. చివరికి రాధకు ఏం చేయాలో అర్థం కాక కిషోర్తో కలిసి వేరే ప్రదేశానికి పారిపోయింది. 2-3 నెలలు ఇద్దరు కలిసి వివిధ ప్రదేశాల్లో తిరిగి ఎంజాయ్ చేశారు. చివరకు ఒకరోజు కిషోర్ తనను ఒక ఇంట్లో వదిలి, ఇది మా ఫ్రెండ్ ఇల్లు, నువ్వు ఇక్కడ ఉండు, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి అతడి వద్ద డబ్బులు తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఎప్పటికీ తిరిగి రాలేదు.
బలప్రయోగాల ద్వారా, అపహరణ ద్వారా ఒక ప్రాంతం నుండి ఇంకొక ప్రాంతానికి తరలించడం, మనుషులను అక్రమ రవాణా చేసుకొని బానిసలుగా చేసుకొని అసహజమైన కామానికి గురి చేయడం.
దీనిలో ఉన్న నేరాన్ని గుర్తించండి. సెక్షన్ ఏ సెక్షన్లో ఈ నేరానికి వర్తిస్తుంది?
సెక్షన్ 140 సంవత్సరాలు జైలు శిక్ష మరియు జరిమానా.
మరి అల్వాల్ ప్రాజెక్టులోని మల్కాజ్గిరి మండలం అల్వాల్ మండలంలోని అంగన్వాడీ టీచర్స్ కి అక్రమ రవాణాపై ట్రైనింగ్ ప్రజ్వల వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. క్షేత్రస్థాయిలో అంగన్వాడీ టీచర్లు వాళ్ళ కమ్యూనిటీతో ఎక్కువ పాల్గొని వాళ్ళతో ఎక్కువ సంబంధం కలిగి ఉంటారు కాబట్టి వాళ్లకు ఈ చట్టాల పైన అక్రమ రవాణా జరిగినప్పుడు ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఎటువంటి చట్టాలు ఉన్నాయి, వీటికి శిక్ష ఏంటి అనే అవగాహన ముందుగా వీరికి తెలియాలి. కాబట్టి ప్రజ్వల ఆర్గనైజేషన్ వారు ఇక్కడ ట్రైనింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ 2 రోజుల ట్రైనింగ్ కార్యక్రమంలో మరి మల్కాజ్గిరి సూపర్వైజర్లు శ్రీమతి జయశీల మేడం మరియు వింధ్యావాహిని మేడం, అల్వాల్ సెక్టార్ సూపర్వైజర్ నేను కీర్తి పాల్గొనడం జరిగింది.
అల్వాల్ మా సెంటర్, నా పేరు శ్రీవేణి. ప్రజల ఆర్గనైజేషన్ వారు అక్రమ రవాణా నిరోధక చట్టం గురించి 1956 యాక్ట్ గురించి చాలా బాగా చెప్పారు. 2 days programme. అంటే ఈ ఈ ఈ నేరం చేస్తే ఏ ఏ శిక్షలు ఉంటాయి, ఎంత తీవ్రంగా ఉంటాయి అనే వాటి గురించి చాలా క్లియర్గా చెప్పారు. వాటి చట్టాల గురించి కూడా చెప్పారు. ఏ ఏ సెక్షన్స్ కింద వారికి ఎంతకాలం శిక్ష పడుతుంది అనేటివి చాలా మంచిగా చెప్పారు. మాకు తెలియని విషయాలన్నీ చాలా తెలుసుకున్నాము. స్పెషల్గా పోక్సో గురించి కూడా చెప్పారు, జువెనైల్ యాక్ట్ గురించి. ఇవన్నీ మనకు మన చుట్టూ పరిసరాలలో జరిగేవే కాబట్టి ఇవన్నీ మాకు చాలా ఉపయోగపడతాయి. మాకు మా ఏరియాలో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఇట్లాంటి వాళ్ళకి హెల్ప్ చేయడానికి చాలా బాగుంటది. ఈ ప్రజల ఆర్గనైజేషన్ వాళ్ళకి చాలా thanks. అట్లనే మా డిపార్ట్మెంట్ వారికి, మా సిడిపో వారికి, మా సూపర్వైజర్స్కి అందరికి ఈ ట్రైనింగ్ అనేది ఏర్పాటు చేసినందుకు వారికి కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను.
అల్వాల్ ప్రాజెక్ట్ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ మాది అల్వాల్ ప్రాజెక్టు. దీంట్లో మాకు ప్రజ్వల ఎన్జిఓస్ వచ్చి మాకు.
2 రోజుల నుంచి ప్రజ్వల ఎన్జిఓస్ నుంచి ప్రోగ్రామ్ ఇచ్చారు. మాకు మంచి విషయాలు చెప్పారు, మాకు తెలియని విషయాలు. ఎందుకంటే మేము ఎప్పుడూ చాలాసార్లు విన్నాము, అయినా కూడా మేము ఈ రోజు అయితే చాలా క్లారిటీగా విన్నాము. దీంట్లో అక్రమ రవాణా గురించి, మరి బాల బాలికలు చిన్న 18 ఇయర్స్ లో పిల్లలు ఏ విధంగా ఎలాంటి విషయాలకు గురవుతారు, అట్లాంటి విషయాలు ఉన్నప్పుడు ఎలాంటి సెక్షన్స్ ఉంటాయి, దానికి ఎట్లాంటి శిక్షలు ఉంటాయి, ఇలాంటివి మాకు తెలిసినప్పుడు మా గ్రామాల్లో మేము చేసే అంగన్వాడీ సెంటర్స్ పరిధిలోని ఎవరికైనా ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు వారికి మేము ఎలాంటి సహాయం చేయాలి, మేము ఇప్పుడు పూర్తిగా మేము రాసుకున్నాము. అట్లాంటి వాళ్ళ పరిస్థితులు వచ్చినప్పుడు మేము ఎక్కడికి వెళ్ళి ఏ విధంగా వాళ్ళకి సహాయం చేయాలి అనే విషయాలు నేర్చుకున్నాము. మా వరకు మా యొక్క పరిధిలో ఇప్పుడు ఈ 2 డేస్ జరిగిన విషయాలన్నింటినీ కూడా మాకు తెలిసిన మా యొక్క టీచర్స్తో ఉన్న మా చుట్టుపక్కల ఉన్న గ్రామంలో ఉన్న పేరెంట్సే కానీ, మళ్ళీ మామూలుగా చిన్న పిల్లలు అడల్ట్స్ అంటే గర్ల్స్ వాళ్ళకి కానీ వాళ్ళందరికి కూడా ఇలాంటి విషయాలన్నీ మేము తెలియజేస్తాము. ఇట్లాంటి విషయాలు ఎక్కడ ఉన్నా కూడా ఇంకా చాలా వరకు మేము ఇప్పుడు నేర్చుకున్న విషయాలు కొంతవరకు ఇక్కడ చెప్పలేకపోతున్నాను, కానీ నేను నేర్చుకున్న విషయాలు అయితే నా దగ్గర చాలా వరకు ఉంది. నేను అందరికీ తెలియజేసి ఇంకా ఇలాంటివి జరగకుండా ఆపడానికి మేము అందరం సహకరిస్తామని కోరుకుంటున్నాను. ప్రజ్వల ఫౌండేషన్ కి చాలా thanks. మాకు తెలియని విషయాలు ఈ 2 రోజులు ఎన్నో విషయాలు చెప్పారు ఓపికతోన.
చాలా అందరికి, టీం అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మా యొక్క మేడమ్స్, మా యొక్క సిడిపో మేడం గారు కూడా మాకు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మాకు తెలియని విషయాలు తెలియజేసినందుకు కూడా మేడమ్స్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి అందరికీ thank you తెలియజేస్తున్నాను.
పేరు అంబర్ సింగ్. నేను అసిస్టెంట్ కోఆర్డినేటర్ గా వర్క్ చేస్తున్నాను ప్రజ్వల ఎన్జిఓలో. మా ప్రజ్వల ఎన్జిఓ స్వచ్ఛంద సంస్థ అనేది అక్రమ రవాణాకు వ్యతిరేకంగా గత 30 సంవత్సరాల నుండి దీనిపైన పనిచేస్తుంది. దాంతోపాటు ఈ ప్రజ్వల స్వచ్ఛంద సంస్థను ఎవరు స్థాపించారని చూసుకున్నట్లయితే డాక్టర్ సునీత కృష్ణన్ మేడం, పద్మశ్రీ అవార్డు గ్రహీత, గత 20-30 సంవత్సరాల నుండి దీనిపైన వర్క్ చేస్తున్నారు. ఇది అక్రమ రవాణా తుదిలోనే అరికట్టాలని దీనిపైన మా ప్రజ్వల స్వచ్ఛంద సంస్థ పోరాడుతుంది. దీనిపైన అందరికీ అవేర్నెస్ ఉంటే ఖచ్చితంగా దీన్ని అరికట్టగలుగుతామని అందరికీ దీనిపైన ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాల నుండి చూసుకున్నట్లయితే చాలా వరకు అక్రమ రవాణా పెరుగుతుంది. ప్రపంచ వ్యాప్తంగా ఇది మూడవ అక్రమ రవాణా నేరపూరిత నేరంగా పరిగణనలోకి తీసుకోవడం జరుగుతుంది. అంటే ప్రపంచ వ్యాప్తంగా రోజు రోజుకు విపరీతంగా పెరుగుతున్నటువంటి ఒక పెద్ద నేరపూరితమైనటువంటి నేరంగా పరిగణనలో తీసుకున్నారు. దానికోసం మీ దీనిపైన ప్రతి వాళ్ళకు, ప్రతి వ్యక్తికి దీనిపైన అవేర్నెస్ ఉంటే ఖచ్చితంగా దీన్ని అరికట్టగలుగుతామనే ఉద్దేశంతో అంగన్వాడీ టీచర్ వాళ్లకు క్షేత్రస్థాయిలో వాళ్ళు వెళ్ళి దీనిపైన అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారని ఉద్దేశం టీచర్ వాళ్ళను చూస్ చేసుకోవడం జరిగింది. అంగన్వాడీ టీచర్లకు 2 డేస్ శిక్షణ ఇస్తున్నాము. ఇందులో చూసుకున్నట్లయితే ఇది ఏ టాపిక్స్ పైన చూసుకున్నట్లయితే మొదటి రోజు అక్రమ రవాణా ఏ విధంగా జరుగుతుందని దానిపైన ఆఫ్లైన్ ద్వారా ఏ విధంగా జరుగుతుంది, ఆన్లైన్ ద్వారా, సెల్ ఫోన్ ద్వారా ఏ విధంగా అక్రమ రవాణా జరుగుతుంది.
ప్రజ్వల ఎన్జిఓ నుండి మాట్లాడుతున్న మితాలి రాజ్, అసిస్టెంట్ కోఆర్డినేటర్ గా వర్క్ చేస్తాను. ప్రజ్వల ఎన్జిఓ తరపున మానవ అక్రమ రవాణా పైన అంగన్వాడీ టీచర్లకు 2 డేస్ ట్రైనింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో మెయిన్ గా అంగన్వాడీ టీచర్ ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం అంటే వాళ్ళ గ్రౌండ్ లెవెల్లో, కమ్యూనిటీ లెవెల్లో ప్రజలకి దగ్గరగా ఉంటారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంది, ఎవరు ఎలా ఉంటున్నారు అనేది ప్రతి ఒక్కటి అంగన్వాడీ టీచర్స్ తెలుస్తారు. కాబట్టి వాళ్ళ ద్వారా ఈ అక్రమ రవాణా పైన అవేర్నెస్ అనేది చాలా పెద్ద మొత్తంలో ప్రజలకు చేరవేయచ్చు అని అంగన్వాడీ టీచర్స్ ని సెలెక్ట్ చేయడం జరిగింది. అలాగే ఏ ఒక్కరు ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఇనిషియేట్ గా ఎవరు బాధపడకుండా, ఎవరి పేరు బయట పడకుండా ఎలా రిపోర్ట్ చేయాలి, హెల్ప్ లైన్ నెంబర్స్ ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, చిల్డ్రన్ కి హెల్ప్ లైన్ నెంబర్ ఏదో ఉంటది, సైబర్ ద్వారా మోసపోతే ఎలాంటి హెల్ప్ లైన్ నెంబర్స్ ఉన్నాయి దాని ద్వారా ఈ ట్రైనింగ్ లో ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఇంకా ప్రతి ఒక్క అంగన్వాడీ టీచరు కంపల్సరీ వాళ్ళ కమ్యూనిటీ లెవెల్లో ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కల్పించాలని కోరుతున్నాం.
ఇచ్చేసిన మేము మాకు Prajwala NGOs వచ్చి.
Thank you.
ప్రాజెక్టు మల్కా.